అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో చూస్తున్న ట్రాన్స్ఫర్స్ జీవో అయితే నిన్న సాయంత్రం రానే వచ్చింది. ఎవరెవరికి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ఏ విధంగా ఉంటుంది, ఎప్పటి నుంచి ఎప్పటి లోపల ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ పూర్తవుతుంది అన్నది పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. మొత్తం పదహైదు ప్రభుత్వ శాఖల్లో ఆగస్టు పంతొమ్మిది నుంచి ముప్పై ఐదు వరకు ట్రాన్స్ఫర్స్ యొక్క నిషేధాన్ని ఎత్తివేశారు. ఉపాధ్యాయులకి, వైద్యులకు అయితే మాత్రం ట్రాన్స్ఫర్స్ లేవనే చెప్పాలి. నిన్న సాయంత్రము కొత్త జీవోనైతే విడుదల చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పదహైదు శాఖల్లో ఉద్యోగుల సాధారణ బదిలీలకు పచ్చజెండా ఊపింది. బదిలీలపై ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని ఆగస్టు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ఎత్తివేసింది. ఎక్సైజ్ శాఖలో మాత్రం సెప్టెంబర్ ఐదు నుంచి పదహైదు వరకు బదిలీలకు వీలు కల్పించింది. సంబంధిత మార్గదర్శకాలతో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ శనివారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేశారు. ఉపాధ్యాయులతో పాటు విద్యాశాఖలో ఇతర ఉద్యోగులకు బదిలీలు లేవని చెప్పి చెప్పారు. వైద్య, ఆరోగ్య, వ్యవసాయ అనుబంధ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతర సంక్షేమ శాఖల్లోనూ బదిలీలకు వీలు కల్పించలేదు. బదిలీలకు మార్గదర్శక మార్గదర్శకాలు ఏమిచ్చారన్నది ఇప్పుడు చూస్తాం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి నాటికి ఒకే చోట ఐదేళ్లు సర్వీసు పూర్తి చేసిన వారిని తప్పనిసరిగా బదిలీ చేయాలని చెప్పి జీవోలో చెప్పి ఉన్నారు. అన్ని క్యాడర్ల పోస్టులు పోస్టులలో చేసిన సర్వీసును పరిగణలోకి తీసుకొని ఎంతకాలం ఒకే ప్రాంతంలో పనిచేశారనేది లెక్కించాలని చెప్పి చెప్పారు. ఐదేళ్లు పూర్తి చేయని ఉద్యోగులను కూడా పరిపాల పరిపాలనా అవసరాలు, వ్యక్తిగత కారణాలతో బదిలీ చేయవచ్చని చెప్పి జీవోలో చెప్పారు. సాధారణ ఎన్నికల దృష్ట్యా ఎన్నికల సంఘం ఎన్నికల సంఘం కొందరు ఉద్యోగులను ఇతర శాఖలకు, ఇతర చోట్లకు బదిలీ చేసి మళ్ళీ యథాస్థానాలకు మార్చింది. ఆ ఉత్తర్వులు ఆ బదిలీ అయిన సమయాన్ని ప్రస్తుతం పరిగణలోకి తీసుకోరు అని చెప్పి జీవోలో చెప్పారు. అంధులు, మానసిక వైకల్యం ఉన్న పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు ఎక్కడ వారికి వైద్యం అందుబాటులో ఉంటుందో ఆ ప్రదేశానికి బదిలీ కోరుకుంటే వారికి అధిక ప్రాధాన్యం ఇస్తామని చెప్పి చెప్పారు. గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు మించి పనిచేసిన వారికి నలభై శాతానికి మించి వైకల్యం ఉన్న ఉద్యోగులకు ధృవీకరణ పత్రం సమర్పిస్తే బదిలీల్లో ప్రాధాన్యం ఇస్తామని చెప్పి చెప్పారు. గిరిజన ప్రాంతాలకు బదిలీ చేసే క్రమంలో ఆ ఉద్యోగి వయసు యాభై ఏళ్ల కన్నా తక్కువై ఉండాలని చెప్పి చెప్పారు. ఐటీడీఏ పరిధిలో పనిచేయకుండా బయటి ప్రాంతాల్లో సుదీర్ఘ సర్వీసుల్ని చే సర్వీసు చేసిన వారిని ఐటీడీఏ పరిధిలోకి బదిలీ చేయాలని చెప్పి చెప్పారు. ఐటీడీఏ ప్రాంతం నుంచి ఒక ఉద్యోగి బదిలీ అయితే ఆ పోస్టులోకి మరొకరు నియామకం జరిగితే తప్ప వారిని ఆ పోస్టు నుంచి రిలీవ్ చేయకూడదు అని చెప్పి చెప్పారు. గిరిజన ప్రాంతాలకు బదిలీ అయిన ఉద్యోగులు నిర్ణీత వ్యవధిలోగా ఆ పోస్టులో చేరకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పారు. అంధులకైతే ఈ ట్రాన్స్ఫర్స్ మినహాయిస్తామని చెప్పి చెప్పారు. అంధత్వం ఉన్న ఉద్యోగులకు బదిలీల నుంచి ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. వారు కోరుకుంటే బదిలీ చేయవచ్చని పేర్కొంది. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగులైతే వీలైనంత వరకు ఒకే చోట లేదా సమీప ప్రాంతాలకు బదిలీ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగి జీవిత స్వా భాగస్వామి, తల్లిదండ్రుల వైద్య అవసరాల రీత్యా కూడా ప్రాధాన్యమిస్తామని చెప్పి చెప్పారు. Cancer, neuro surgery, open heart surgery, kidney మార్పిడి తదితర కీలక వైద్య అవసరాలు ఉన్న వారికి మాత్రమే ఈ నిబంధన వర్తిస్తుందని చెప్పి చెప్పారు. వైద్యం అందుబాటులో ఉండే ప్రదేశాలకు మాత్రమే బదిలీలకు ప్రాధాన్యం ఉంటుంది. భర్తను చనిపోయి కారుణ్య నియామకం పొందిన ఉద్యోగులకు బదిలీల్లో ప్రాధాన్యం ఉంటుంది. ఈ మార్గదర్శకాల్లో పేర్కొన్న అంశాలు, ఇచ్చిన రాయితీలు దుర్వినియోగం కాకుండా నిశితంగా పరిశీలించేందుకు అంతర్గత కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు నిన్నటి జీవోలో. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు, ఆఫీసు బేరర్లు బదిలీల విషయంలో రెండు వేల ఇరవై రెండు జూన్ పదహైదున సాధారణ పరిపాలనా శాఖ ఇచ్చిన ఉత్తర్వులే వర్తిస్తాయి. ఆఫీస్ బేరర్గా ఒకే చోట తొమ్మిది సంవత్సరాలు పనిచేసేందుకు వీలు కల్పించారు. పరిపాలనా సౌలభ్యం కోసం అవసరమైతే ఈ మినహాయింపు కూడా వర్తించదు. తాలూకా, జిల్లా స్థాయిల్లో ఆఫీసు బేరర్లు జాబితాను గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల జిల్లా కలెక్టర్ ద్వారా, రాష్ట్ర స్థాయి సంఘాలు సాధారణ పరిపాలనా శాఖ ద్వారా సంబంధిత విభాగాధిపతులను అందజేయాలి. మిగిలిన ఏ రూపాల్లోనూ ఆ జాబితా అందినా పరిగణనలోకి తీసుకోకూడదు. ఇప్పుడు ఏ ఏ శాఖలకి ట్రాన్స్ఫర్స్ జీవో వచ్చింది అన్నది తెలుసుకుందాం. ఏ ఏ శాఖల్లో బదిలీలు వచ్చాయంటే రెవెన్యూ, భూ పరిపాలన, పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, సర్పు, పురపాలక పట్టణాభివృద్ధి, గ్రామ వార్డు సచివాలయాలు, పౌర సరఫరాలు, గనులు, భూగర్భ వనరులు, దేవాదాయ శాఖ, రవాణా శాఖ, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక రంగాలు, పరిశ్రమలు, ఇంధన శాఖ, స్టాంపులు రిజిస్ట్రేషన్, వాణిజ్య పన్నులు, ఎక్సైజు, అన్ని శాఖల్లోని ఇంజనీరింగ్ సిబ్బంది.
ఈ శాఖల్లోని అన్ని క్యాడర్లలోనూ బదిలీలకు వీలు కల్పించారు. ఎక్సైజ్ శాఖకు పునర్వ్యవస్థీకరిస్తున్న నేపథ్యంలో సెప్టెంబర్ ఐదు వరకు బదిలీలను వాయిదా వేశారు. ఇదండి జీవో సంగతి. మీకు మరిన్ని అప్డేట్స్ కోసము మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.